సద్గురు శ్రీ శివానందమూర్తి గారి జీవిత విశేషాలు. సద్గురు శ్రీ శివానందమూర్తి గొప్ప ఆధ్యాత్మిక గురువు. ఆయన 1928 డిసెంబర్ 21వ తేదీన ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో జన్మించారు. ఆయన తండ్రి కందుకూరి వీర బసవరాజు. శివానందమూర్తి 1947 నుంచి 1949 మధ్య కాలంలో విజయనగరంలో మహారాజా కళాశాలలో చదువుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి బిఎస్సి డిగ్రీ పొందారు. డీజీపీకి కార్యదర్శి, పర్సనల్ అండ్ ప్లానింగ్ అడ్మినిస్ట్రేషన్గా స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ చేశారు. తెలుగు, సంస్కృత సాహిత్యం, జ్యోతిష శాస్త్రం, ఖగోళ శాస్త్రం, చరిత్ర, మతం, ఆధ్యాత్మికత, సైన్స్, వైద్యం మొదలైన విభిన్న విషయాలలో 15,000 కంటే ఎక్కువ పుస్తకాలను ఆయన చదివారు. ఆయన భీమిలిలోని తన నివాసానికి అనుబంధంగా ఉన్న ఒక ప్రత్యేక లైబ్రరీలో దాదాపు 16,000 పుస్తకాలను వ్యక్తిగత సేకరణగా ఉంచారు. దేశవ్యాప్తంగా 600 కంటే ఎక్కువ రుద్ర యజ్ఞాలు నిర్వహించారు. అరుణాచల్ ప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఉపనిషత్తులు, శ్రీమద్ భగవద్గీత, శివయోగం వంటి ఆధ్యాత్మికత, మతం మరియు ప్రాచీన యోగా వ్యవస్థలు మొదలైన వాటిపైన చక్కటి ఉపన్యాసాలు ఇచ్చారు. 2005లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్, గీతం విశ్వవిద్యాలయం విశాఖపట్నం, 2010లో రాష్ట్రీయ విద్యాపీఠం నుంచి మహోపాధ్యాయ, తిరుపతి మరియు దేశికోత్తమ నుండి మహోపాధ్యాయ, శ్రీ కంచిపేట నుంచి 2005లో డీలిట్ స్వీకరించారు. 2007లో ముంబైలోని సౌత్ ఇండియన్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ప్రతిష్టాత్మకమైన చంద్రశేఖరేంద్ర సరస్వతి ఎమినెన్స్ అవార్డు అందుకున్నారు. 2000 సంవత్సరంలో రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు తీసుకున్నారు. దశాబ్ద కాలానికి పైగా ఆంధ్రప్రదేశ్ శైవ మహాపీఠానికి ప్రధాన పీఠాధిపతిగా, ఉత్తరాంధ్ర వేద విద్యా పరిషత్తుకు ప్రధాన పోషకుడిగా మరియు చైర్మన్గా సేవలు అందించారు. భీమిలిలో శ్రీ మహాలక్ష్మి దేవాలయం మరియు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. మహాలక్ష్మి ఆలయాన్ని భీమిలిలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారు 2008 అక్టోబర్ 9వ తేదీన విజయదశమి నాడు ప్రతిష్ఠించారు. సర్వ జగత్సాక్షి గణపతి మరియు యోగ గణపతి ఆలయాలను కూడా ప్రతిష్ఠించారు. మహర్షుల చరిత్ర కూడా రచించారు. ఆంధ్ర సంగీత అకాడమీని స్థాపించారు. కళాకారులకు ఉచిత మద్దతు అందించేందుకు భీమిలిలో ఒక రికార్డింగ్ స్టూడియో ఏర్పాటు చేశారు. గౌతమ బుద్ధుడి చిత్రానికి ఆయన రాసిన కథ 2007 సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ప్రత్యేక జ్యూరీ నంది అవార్డును గెలుచుకుంది. 2012లో ఆర్ష విజ్ఞాన సేవ, విద్యా సేవ, వైద్య సేవ, కరావలంబన, గోసేవ అనే లక్ష్యాలతో శివానంద సుపద ఫౌండేషన్ స్థాపించారు. బ్రిటిష్ కాలం నాటి భీమునిపట్నంలోని హెరిటేజ్ పోలీస్ స్టేషన్ కూడా ఆయన పునరుద్ధరించారు. 2015 జూన్ 10వ తేదీన ఆ మహనీయులు దైవ సాన్నిధ్యానికి చేరుకున్నారు.